రైట్, నమస్తే అందరికీ, welcome to P J digital news. ఈరోజు ఏప్రిల్ పద్దెనిమిదికి సంబంధించి ప్రధాన వార్తలు ఏమున్నాయో ఒకసారి చూద్దాం. ఆంధ్రజ్యోతి పేపర్తో తెలంగాణకు జపాన్ దిగ్గజ కంపెనీ మారుబేని ఆరు వందల ఎకరాల్లో next generation industrial park. So మనం ఇటీవల చర్చించాము, జపాన్కు సీఎం రేవంత్ రెడ్డి గారి నేపథ్యం నేతృత్వంలో ఒక బృందం కూడా పర్యటనకు వెళ్తుందని చెప్పి, ఈ నేపథ్యంలో జపాన్కు సంబంధించి కొన్ని పెట్టుబడులు తెలంగాణకు తీసుకొచ్చారు. ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు వెయ్యి కోట్ల పెట్టుబడి, దశల వారీగా ఐదు వేల కోట్లకు పెరిగే అవకాశం, ముప్పై వేల మందికి ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాలు, లెటర్ ఆఫ్ ఇంటెంట్పై ఉభయ పక్షాల సంతకాలు, తెలంగాణకు స్వాగతం. మారుబేని ప్రతినిధులతో సీఎం, మెట్రో మూసీ రేడియల్ రోడ్లకు సహకరించండి, మెట్రో రెండో దశ విస్తరణకు పదకొండు వేల ఆరు వందల తొంభై మూడు కోట్ల రుణం ఇవ్వండి, బైకా ప్రతినిధులను కోరిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేంద్ర ప్రభుత్వాన్ని సంప్రదించాలని స్పష్టం చేసిన జైకా సోనీ ప్రధాన కార్యాలయంలో తెలంగాణ బృందం, అత్యాధునిక ఫిల్మ్ సిటీ ఏర్పాటుకు యోచన. సో జపాన్ పర్యటన నేపథ్యంలో మారుబేని కంపెనీ ప్రతినిధితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొన్ని సంప్రదింపులు జరిపారు. అటు మూసి పునరుద్ధరణతో పాటు కొన్ని కంపెనీల ఏర్పాటు కోసం అని చెప్పి చర్చించారు. వక్ఫ్ ఆస్తుల జోలికి వెళ్ళం, బోర్డులు కేంద్ర వక్ఫ్ కౌన్సిల్లో నియామకాలు చేపట్టాం, తదుపరి విచారణ వరకు యథాతథ స్థితి, సుప్రీంకోర్టుకు కేంద్ర ప్రభుత్వం హామీ, కొత్త చట్టంపై స్టే ఇవ్వొద్దని అభ్యర్థన అంగీకరించిన ధర్మాసనం, అభ్యంతరాలపై జవాబిచ్చేందుకు వారం గడువు, ప్రభుత్వ కౌంటర్పై తర్వాతి ఐదు రోజుల్లో రిజైండర్లు వేయాలని పిటిషన్ల పిటిషనర్లకు ఆదేశం, విచారణ మే ఐదవ తేదీకి వాయిదా, మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చే అంశంపై ఆ రోజున నిర్ణయం తీసుకుంటామని వెల్లడి. సో వక్ఫ్ సవరణ చట్టానికి సంబంధించి కోర్టులు కోర్టు మెట్ల వరకైతే వెళ్ళింది ఇది. సో స్టే విధి విధించొద్దని చెప్పి కేంద్ర ప్రభుత్వం కోరింది. దానికి సంబంధించి వివరణ ఇవ్వాలని కూడా కోర్టు కూడా కోరినట్లు తెలుస్తుంది. సుప్రీంకోర్టుకు ఆ అధికారం అనుక్షిపణిలా, ప్రజాస్వామ్య శక్తులకు వ్యతిరేకంగా ఆర్టికల్ నూట నలభై రెండు అధికారాలు రాష్ట్రపతిని సుప్రీంకోర్టు ఎలా నిర్దేశిస్తుంది? ఢిల్లీ హైకోర్టు జడ్జి ఇంట్లో దొరికిన నగదుపై దర్యాప్తు ఏమైంది? ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చే కాలేదు? జడ్జీలు అతీతమా? చట్టాలు చేసేది వారే, అమలు చేసేది వారే, వారే సూపర్ పార్లమెంట్ అన్నట్టు పరిస్థితి ఉంది. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ సంచలన వ్యాఖ్యలు. ఇటీవల చూసాం మనము, రాష్ట్రపతికి సుప్రీంకోర్టు గడువు విధిస్తూ తీర్మానం అంటే గడువు విధిస్తూ విధించారు. అటు కొన్ని విషయాల్లో గడువు విధించడంతో అటు ఉపరాష్ట్రపతి స్పందించారు. ఆర్టికల్ నూట నలభై రెండు సుప్రీంకోర్టుకు సంబంధించి అధికారాలు ఇవి. ఈ అధికారాలను తప్పుగా ఉపయోగిస్తున్నారని చెప్పి కూడా జగదీప్ ధన్కర్ గారు వ్యాఖ్యలు చేశారు, సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన స్వయంగా సాక్షాత్తు రాష్ట్రపతికే గడువు విధించడం ఏంటని చెప్పి కూడా ఒకసారి చూద్దాం. బిల్లులు ఆమోదించేందుకు సుప్రీంకోర్టు రాష్ట్రపతికి గడువు విధించడాన్ని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ తీవ్రంగా తప్పుపట్టారు. దేశంలో చట్టాలు చేసేదే వారే, అమలు చేసేది వారే అన్నట్టుగా న్యాయమూర్తులు వివరిస్తున్నారని వ్యాఖ్యానించారు. వారు చట్టాలకు అతీతం అన్నట్టుగా, సూపర్ పార్లమెంట్ అన్నట్టుగా పరిస్థితి మారిపోయిందని విమర్శించారు. సుప్రీంకోర్టుకు ప్రత్యేక అధికారాలు కల్పించే రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట నలభై రెండు దేశంలో ప్రజాస్వామ్య శక్తులకు వ్యతిరేకంగా ఇరవై నాలుగు గంటలు న్యాయ వ్యవస్థకు అందుబాటులో ఉన్న అనుక్షిపణిలా మారిందని వ్యాఖ్యానించారు. దేశంలో అందరికంటే అత్యున్నత స్థానంలో ఉన్న రాష్ట్రపతికి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చే పరిస్థితి ఉండకూడదని, బిల్లులు ఆమోదించేందుకు రాష్ట్రపతికి గడువు విధించడం సరికాదని స్పష్టం చేశారు. గురువారం ఆరో బ్యాచ్ రాజ్యసభ ఇంటర్నీలో ఉద్దేశించి ఉపరాష్ట్రపతి ప్రసంగించారు. సో స్వయంగా రాష్ట్రపతికే గడువు విధించడం అనేది సరైన పద్ధతి కాదని, అది సరికాదని చెప్పి అత్యవసర అధికారాలు రాష్ట్రపతి విషయంలో వాడడం సరికాదని చెప్పి కూడా జగ జగదీప్ ధన్కర్ గారు వ్యాఖ్యానించారు. కన్నబిడ్డలపై తల్లి కొడవలి వేటు, ఇంట్లోనే ఇద్దరు కుమారు కుమారులపై దారుణంగా దాడి, పిల్లలు పారిపోతున్నా వెంటాడి నరికి చంపిన వైనం, ఆపై డిపార్ట్మెంట్ ఆరో అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య, ఆమెకు పిల్లలకు అనారోగ్యం, భర్తతో నిత్యం గొడవలు, సమస్యలు చెబితే ముగ్గురు చావండి అని కసురుకున్న భర్త. గాజుల రామారంలో ఘటన, ఆరో ఆరు పేజీల సూసైడ్ నోట్ లభ్యం. ఎంత దారుణం అంటే ఇది, పసి పిల్లలు వాళ్ళు. భర్తతో జరిగిన గొడవలు ఇవి కుటుంబ కలహాలని చెప్పొచ్చు. కుటుంబ కలహాల నేపథ్యంలో అభం శుభం తెలియని పిల్లల్ని కూడా బలి తీసుకున్నారు. తల్లే బిడ్డల్ని కడతేర్చి చివరికి ఆమె కూడా ఆత్మహత్యకు పాల్పడిన ఘటన ఇంత దారుణమైన విషయం ఇది. గ్రూప్ వన్ పై బ్రేక్, ప్రస్తుతానికి నియామక పత్రాలు ఇవ్వొద్దు, సర్టిఫికెట్ల తనిఖీ కొనసాగించవచ్చు హైకోర్టు. మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటూ దాఖలైన పిటిషన్పై కోర్టు మధ్యంతర ఉత్తర్వులు. మళ్ళీ చూడొచ్చు, గ్రూప్ వన్కు సంబంధించి మళ్ళీ కోర్టులో కేసు పడడం, మళ్ళీ కొంతమేర బ్రేక్ పడింది. సర్టిఫికెట్ల వెరిఫికేషన్ యథాతథంగా కొనసాగించవచ్చు, కానీ నియామక ఉత్తర్వులు మాత్రం ఇవ్వొద్దని చెప్పి హైకోర్టు మధ్యంతరంగా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ గ్రూప్ వన్కు సంబంధించి మూల్యాంకనంలో అక్రమాలు జరిగాయని చెప్పి కొంతమంది కోర్టులో పిటిషన్ వేశారు. సో ఈ మేరకు కోర్టు అయితే విచారణ చేపట్టింది, మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేసింది. నియామక ఉత్తర్వులు అయితే ఇప్పుడే ఇవ్వొద్దని చెప్పి కూడా చెప్తుంది. సో కొంత గ్రూప్ వన్ ఇప్పటికే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళిన అభ్యర్థులు కూడా కొంత ఆందోళన చెందుతున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో ఒకసారి.
నియామక గ్రూప్ వన్ నియామకాల విషయంలో హైకోర్టు గురువారం కీలక మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతానికి నియామక పత్రాలు జారీ చేయరాదని, సర్టిఫికేట్ల తనిఖీ ప్రక్రియను యథాతథంగా కొనసాగించవచ్చని పేర్కొంది. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షల సమాధాన పత్రాల మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయని, దీనిపై న్యాయ విచారణకు ఆదేశించాలని కోరుతూ భువనగిరికి చెందిన మట్ట రమేష్ మట్ట పరమేష్ మరో పంతొమ్మిది మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాది రచనారెడ్డి వాదనలు వినిపించారు. హైదరాబాద్లో కేవలం రెండు కేంద్రాల నుంచి పరీక్ష రాసిన డెబ్బై ఒక్క మంది ఉద్యోగాలకు ఎంపిక కావడంపై వాళ్ళు మధ్యంతరం వ్యక్తం చేశారు. కోర్టులో కేసు వేశారు. ఒక్క సెంటర్ నుంచే ఇంతమంది రావడం ఏంటని కూడా చూడాలి. మరి గ్రూప్ వన్కి సంబంధించి ఏం జరుగుతుందో అసలు. సర్కారును పడగొట్టే కర్మ మాకేంటి, ప్రజలే రోడ్లపైకి వచ్చి ప్రభుత్వాన్ని కూలగొడతారు. కాంగ్రెస్కు వచ్చే ఇరవై ఏళ్ల పాటు ప్రజలు ఓట్లేయరు. సిగ్గు శరం లేకనే రేవంత్ రాజీనామా చేయలేదు. కొందరు పోలీసుల తీరుపై సుప్రీంకోర్టుకు వెళ్తాం, పర్యావరణ ధ్వంసంపై విచారణ చేపట్టాలి. కేటీఆర్ గారు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, సర్కారును పడగొట్టే ఆలోచన మాకు లేదని చెప్పి కూడా ఆయన స్పష్టం చేస్తున్న పరిస్థితి. అటు కాంగ్రెస్ పెద్దలు ఏం చెప్తున్నారు, వీళ్ళంతా కూడా కూడి ప్రభుత్వాన్ని పడగొట్టే కుట్ర చేస్తున్నారని కూడా చెప్తున్నారు. మద్యం ప్రియం, ఆర్థిక లోటు భర్తీ కోసం త్వరలో ధరల పెంపు. సర్కారు ముందు రెండు ప్రతిపాదనలు, బాటిల్పై నిర్దిష్ట మొత్తం పెంపు, పన్నుల పునర్వ్యవస్థీకరణ, వార్షిక ఆదాయం నాలుగు వేల కోట్ల వరకు పెరిగే అవకాశం. మళ్ళీ ధరలు పెరిగే అవకాశాలు, ఆర్థిక లోటును పూడ్చేందుకు కానీ మద్యం ధరలు పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూడొచ్చు విచ్చలవిడిగా. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక లోటు భర్తీ కోసం త్వరలో మద్యం ధరలను పెంచడానికి సన్నద్ధమైనట్లు సమాచారం. ఇటీవలే బీర్లపై పదిహేను శాతం ధరలు సర్కారు పెంచిన సంగతి తెలిసిందే. మద్యం ధరల పెంపునకు ప్రభుత్వానికి ఎక్సైజ్ శాఖ అధికారులు రెండు రకాల ప్రతిపాదనలను సమర్పించారు. మద్యం బాటిల్పై పది చొప్పున పెంచడంతో పాటు పన్నుల విధానం పునఃసమీక్షించి పన్నులను పునర్వ్యవస్థీకరించాలని సూచించినట్లు సమాచారం. బాటిల్పై పది రూపాయల చొప్పున పెంచితే అదనంగా నెలకు నూట ఎనభై కోట్లు పన్నుల పునర్వ్యవస్థీకరణతో పాటు బాటిల్పై ఇరవై రూపాయలు పెంచితే మూడు వందల అరవై కోట్ల ఆదాయం వస్తుందని అంచనాలు రూపొందించారు. దీని ప్రకారం మద్యం అమ్మకాలతో వార్షిక ఆదాయం రెండు వేల కోట్ల నుంచి నాలుగు వేల కోట్ల వరకు పెరగనున్నది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో మద్యం ద్వారా ఆదాయం ఇరవై ఏడు వేల ఆరు వందల కోట్లు వస్తుందని బడ్జెట్లో అంచనా వేశారు. చీప్ లిక్కర్ మినహా ప్రీమియర్ బాండ్ల మద్యం ధరలు పెంచాలని యోచిస్తున్న సర్కార్ ఈ విషయమై త్వరలోనే తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. చూడొచ్చు, ఎట్టకేలకు ప్రభుత్వాలన్నీ కూడా ఈ మద్యం ఎక్సైజ్పై ఆధారపడడం, ఆర్థిక లోటును తీర్చేందుకు మద్యం ప్రియులే ప్రముఖ పాత్ర పోషిస్తున్నారని చెప్పొచ్చు. మరి మళ్ళా ఓ పది రూపాయలు పెంచితే రెండు వందల కోట్లు, ఇరవై పెంచితే దాదాపు నాలుగు రెండు వేల కోట్లు, ఇరవై పెంచితే దాదాపు నాలుగు వేల కోట్ల భర్తీ చేయనున్నారు. మద్యం ప్రియులతోటే ప్రభుత్వం నడుస్తుందని చెప్పొచ్చు. మరి సో ఇవి ఆంధ్రజ్యోతి పేపర్కు సంబంధించి ప్రధాన వార్తలు. మిగతా పేపర్ చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, నెక్స్ట్ వెలుగు పేపర్ చూద్దాం. ఇది ఇంతకుముందే చూసాము. రాష్ట్రపతిని ఆదేశించే అధికారం కోర్టులకు లేదు. జడ్జీలు ఆర్టికల్ నూట నలభై రెండును ప్రజాస్వామ్యంపై మిసైల్లా వాడుతున్నారు. బిల్లులపై నిర్ణయం తీసుకోవాలని రాష్ట్రపతికి గడువు విధిస్తారా? సుప్రీంకోర్టు కామెంట్లపై ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఫైర్ అయ్యారు. సో నెక్స్ట్ ఆన్లైన్ బెట్టింగ్కు బీటెక్ స్టూడెంట్ బలి. ఆన్లైన్ బెట్టింగ్కు బానిసగా మారిన ఓ బీటెక్ విద్యార్థి హైదరాబాద్లో ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. వ్యవసాయంలో తండ్రి సంపాదించిన డబ్బులను కూడా తీసుకొచ్చి ఆన్లైన్ బెట్టింగ్కు పాల్పడ్డాడు. చివరకు తన బుల్లెట్ ఐఫోన్ కూడా విక్రయించి మరి బెట్టింగ్కు పెట్టాడు. చూడొచ్చు, బెట్టింగ్ భూతానికి బలి అవుతున్న యువకులు కొనసాగుతూనే ఉంది. ఇంకా ఎక్కడ బ్రేక్ పడుతుందో మరి చూడాలి. మరి ఇంకొక యువకుడు కూడా బలైపోయిండు ఈ బెట్టింగ్ భూతానికి. మీ హయాంలో కొన్నట్టే ఇప్పుడు కొంటావా? కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలను సమర్థించేందుకు కేటీఆర్కు సిగ్గుండాలి. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. ఇదేమైనా పశువుల సంత అనుకుంటున్నావా? ఎవరి హయాంలో భూములు అమ్మారో చర్చకు సిద్ధమా అని సవాల్. కవిత రౌడీ కాదు, గరానా రౌడీ అని విమర్శ. మహేష్ కుమార్ గౌడ్ గారు తీవ్ర విమర్శలు చేశారు. ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలను ఎట్లా సమర్థిస్తారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మండిపడ్డారు. అలాంటి మాటలు అంటున్నందుకు నీకు సిగ్గుందా? కొత్త ప్రభాకర్ రెడ్డిని మందలించాల్సింది పోయి సమర్థిస్తావా? నువ్వేమైనా మాఫియాను నడుపుతున్నావా? కాంట్రాక్టర్లతో కలిసి ప్రభుత్వాన్ని కూల్చుతావా అంటూ మీ ప్రభుత్వం హయాంలో ఎమ్మెల్యేలను కొనుగోలు చేసినట్టు ఇప్పుడు చేయాలని అనుకుంటున్నావా? ఇదేమైనా పశువుల సంత అనుకుంటున్నావా అని చెప్పి తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. కొత్త ప్రభాకర్ రెడ్డి గారు బీఆర్ఎస్కు సంబంధించి ఎమ్మెల్యే గారు చేసిన వ్యాఖ్యల విషయంలో కేటీఆర్ గారు సమర్థించడం అసలు ఇది సబాబు కాదని చెప్పి కూడా మహేష్ కుమార్ గౌడ్ గారు ఈ తీవ్ర స్థాయిలో విమర్శలు అని చెప్పొచ్చు. ఎంత ఘోరంగా చేసుకుంటున్నారు వీరు. స్మితా ట్వీట్లపై హీట్, ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా ఎక్స్లో వరుస పోస్టులు. ఇప్పటికే కంచగచ్చిబౌలి ఇష్యూ మార్ఫింగ్ ఫోటోలు రీట్వీట్. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు ఫేక్ ఫోటోలు తొలగించిన స్మితా మాత్రం తగ్గట్లే. మార్ఫింగ్ ఫోటో పోస్టు చేయడంపై ఇప్పటికే ఆమెకు పోలీసులు నోటీసులు. తాజాగా మరో మూడు పోస్టులు రీట్వీట్ చేసిన స్మిత వంద ఎకరాలను పునరుద్ధరించాలంటూ సుప్రీం ఆదేశాలతో ఉన్న ఫోటో కూడా రీపోస్ట్. స్మితా సబర్వాల్ తీరుపై ఐఏఎస్ వర్గాల్లో చర్చ. సో హెచ్సియు భూములకు సంబంధించి కొంతమంది ఏఐతో కూడిన ఫోటోలను పోస్టు ఈ ట్విట్టర్ ఎక్స్ వేదికగా పోస్ట్ చేస్తే ఆ పోస్టును రీట్వీట్ చేశారు స్మితా సబర్వాల్ గారు, ఐఏఎస్ గారు. సో ఈ నేపథ్యంలో ఆమెకు పోలీసులు నోటీసు నోటీసులు కూడా జారీ చేశారు. అయినప్పటికీ ఆమె తగ్గకుండా మళ్ళీ మళ్ళీ కొన్ని పోస్టులను అయితే పోస్ట్ చేశారు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలతో కూడిన పోస్టును మళ్ళీ ఎక్స్ వేదికగా అయితే పంచుకున్నారు ఆమె.
సో ఇవి వెలుగు పేపర్కు సంబంధించి. నెక్స్ట్ మిగతా పేపర్ చూసే ప్రయత్నం చేద్దాం. సో నెక్స్ట్ సత్యమేవ జయతే పేపర్ చూద్దాం. త్వరలో పెరగనున్న మద్యం ధరలు ఇంతకుముందే చూసాం. గ్రూప్ వన్ నియామకాలకు హైకోర్టు బ్రేకు. రైతుకు భూమికి ఉన్న బంధమే భూభారతి, రాష్ట్ర మంత్రి పొంగులేటి ఇటీవల భూభారతి పోర్టల్ విడుదల చేశారు. దానికి సంబంధించి చర్చలు, సమావేశాలు అయితే జరుగుతున్నాయి. బ్రిటిషర్స్కే వాళ్ళు భయపడలేదు, మోడీకి రాహుల్ భయపడతారా? బట్టి కాంగ్రెస్ నేతలను చూసి బీజేపీ భయపడుతుందని, అందుకే తప్పుడు కేసులు పెడుతున్నారని ఉప ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, సోనియా గాంధీలపై ఈడీ నమోదు చేసిన ఛార్జ్ షీట్కు నిరసనగా హైదరాబాద్లోని ఈడీ ఆఫీసు ముందు చేపట్టిన ధర్నాలో డిప్యూటీ సీఎం పాల్గొని మాట్లాడారు. So Herald case, Nationalherald కేసులో ఈడీ నమోదు చేసిన దాఖలాలో ఏ వన్ ఏ టూగా రాహుల్ గాంధీ, సోనియా గాంధీల పేర్లు పెట్టడంతో కాంగ్రెస్ శ్రేణుల్లో కూడా తీవ్ర అసంతృప్తి రేకెత్తించింది. దీంతో కాంగ్రెస్ శ్రేణులంతా కూడా నిరసన చేపట్టారు. ఇందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో ఈడీ ఆఫీస్ ముందు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ధర్నా చేశారు. అందులో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా పాల్గొన్నారు. బెంగాల్ టీచర్ల టీచర్ టీచర్ల కుల కొంచెం ఉపశమనం. పశ్చిమ బెంగాల్లో కలం కలంకిత ముద్రతో సర్వీసుల నుంచి ఉద్వాసనకు గురైన ఉపాధ్యాయులకు తాత్కాలిక ఊరట దక్కింది. తదుపరి నియామకాల ప్రక్రియ ముగిసే వరకు ఈ టీచర్లను విధి నిర్వహణలు కొనసాగించవచ్చని, ఇందుకు తాము అనుమతిని ఇస్తున్నామని సుప్రీంకోర్టు గురువారం తెలిపింది. పశ్చిమ బెంగాల్లో టీచర్ల రిక్రూట్మెంట్ల వ్యవహారంలో పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది. దీని ప్రభావం బాధితుల్లో ఉన్న వందలాది మంది టీచర్లపై పడింది. వీరిని ఉద్యోగాల నుంచి తీసేశారు. సో మనం ఇటీవల చూసాము, సుప్రీంకోర్టు కొన్ని సంచలన తీర్పులు ఇచ్చింది. పశ్చిమ బెంగాల్లో అవకతవకలు జరిగాయని చెప్పి టీచర్లను మొత్తానికి తొలగించింది. సో కొత్త టీచర్ల నియామకం జరిగే వరకు ఈ పాత టీచర్లను కొనసాగించాలని చెప్పి కూడా మళ్ళీ చెప్పడంతో కొంత ఉపశమనం నుంచే లభించింది. మిగతా ప్రధాన వార్తలు ఏమున్నాయో ఒకసారి చూద్దాం. టెట్ ఫీజును పెంచి నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతున్న రేవంత్ రెడ్డి సర్కార్ తక్షణమే టెట్ ఫీజు తగ్గించాలని నిరసన. జోగులాంబ గద్వాలకు సంబంధించి బీఆర్ఎస్వి రాష్ట్ర నాయకులు మా మరియు జోగులాంబ గద్వాల జిల్లా కోఆర్డినేటర్ కురువ పల్లయ్య తక్షణమే టెట్ ఫీజును తగ్గించాలని గద్వాల జిల్లా కేంద్రంలోని గ్రంథాలయం దగ్గర నిరుద్యోగులతో కలిసి నిరసన తెలిపిన బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కురువ పల్లయ్య. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల హామీలో భాగంగా నిరుద్యోగులను రెచ్చగొట్టి గద్దెనెక్కిన తక్షణమే మీకు టీచర్ ఎలిజిబిలిటీ టెస్టు పరీక్షకు ఫీజు లేకుండా ఉచితంగా ఆన్లైన్లో అప్లై చేసుకుంటామని మాటిచ్చి ఈనాడు మోసం చేస్తూ పేపర్కు ఏడు వందల యాభై, రెండు పేపర్లకు వెయ్యి రూపాయలు టెట్ ఫీజు తీసుకోవడం నిట్ట నిలుగా నిరుద్యోగులను ముంచు ముంచడమే అని చెప్పి కూడా గతంలో ఫస్ట్ టెట్ వేసిన సందర్భంలో ఫ్రీగానే తీసుకున్నారు. సో ఇప్పుడు కొంత టెట్ ఫీజు పెంచారు. అభ్యర్థులు కూడా కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏడు వందల యాభై రూపాయలు పేపర్ వన్కు, రెండు పేపర్లు కలిపితే వెయ్యి రూపాయలు ఫీజునైతే తీసుకుంటున్నారు. మిగతా ప్రధాన వార్తలు ఏమున్నాయి ఒక్కసారి చూద్దాం. ఇంకా ఏము ఏమున్నాయో ఒకసారి స్పోర్ట్స్ చూద్దాం. ముంబై మెరిసే సన్ రైజర్స్కు ఐదో ఓటమి. సో ముంబైపై సన్ రైజర్స్ మళ్ళీ ఓడింది, మళ్ళీ ఐదో ఓటమి అని చెప్పొచ్చు సన్ రైజర్స్కు. సో నిన్న జరిగిన మ్యాచ్లో ముంబై వర్సెస్ సన్ రైజర్స్లో ముంబై అయితే గెలుపొందిన విషయం. సో ఇవి ఏప్రిల్ పద్దెనిమిదికి సంబంధించి ప్రధాన వార్తలు. చూస్తూనే ఉండండి మన PJ DIGITAL NEWS. నేను మీ ప్రదీప్ జిల్లేడివారు.